చేద్దాం సార్, అయిపోయినా
హాస్పిటల్లో వైద్యం కొరకు ఖర్చు పెట్టుకున్న దానికి ఎంతో కొంత సారు సాయం చేయడానికి కొరకు ఈ యొక్క హాస్పిటల్లో చేసినటువంటి బిల్లులను తీసుకుపోయి మనకు అక్కడి నుండి డబ్బులు తెప్పించి మనకు పంపిణీ చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. వాస్తవానికి మనము సార్కు చెప్పచ్చు, కృతజ్ఞతలు చెప్పచ్చు. ఎందుకంటే మిగతా కాన్స్టిట్యున్సీల కంటే మన కాన్స్టిట్యున్సీకి ఎక్కువ తీసుకురావడానికి ప్రతిసారి హైదరాబాద్ పోయినప్పుడల్లా ఆ యొక్క సీఎం ఫండ్ల గురించి ప్రతిసారి పర్యవేక్షణ చేస్తూ ఈ యొక్క కళ్యాణలక్ష్మి చెక్కుల విషయంలో కానీ, సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కానీ, షాదీ ముబారక్ కానీ ఏ విధంగా చూసుకున్నా కానీ మిగతా కాన్స్టిట్యున్సీల కంటే మన కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది.
సోదరులు చెప్పినట్టు సంజయ్ అన్న నిరంతర సేవలో పాల్గొనేటువంటి ఒక యోగిలాగా అన్న యొక్క చేసేటువంటి పనులను మనం ఎంత కొనియాడినా కూడా అవి తక్కువే. ఎందుకనంటే గత కొన్ని రోజుల కిందట అన్నకు కాలు ఫ్రాక్చర్ అయినా కూడా తన ఆరోగ్య విషయాన్ని పక్కన పెట్టి వచ్చేటువంటి లబ్ధిదారులు ఎవరైనా కూడా ఏ సమస్య ఉందని తెలిసినా కూడా వాళ్ళకు ఏ మాత్రము అలసట అనేది లేకుండా రెస్ట్ తీసుకోకుండా అన్ని విషయాలను వినుకుంటూ ఎవరికి ఏ సహాయమైనా ఎటువంటి పనైనా చేసి పెట్టేటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి మన సంజయ్ అన్న. జగిత్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏ విషయంలో అయినా అందరికీ కరెక్ట్ సమయంలో సంక్షేమం అనేది అన్న ద్వారా అందుతుంది. ఇది వేరే రకంగా మనము వేరే ఎవరో అన్నదాని గురించి అవసరం లేదు. అన్న చేసేటియే అన్న యొక్క గుణగణాలను తెలియజేస్తాయి. ఈ అవకాశం ఇచ్చిన మీ
గ్రామానికి
ఒక 5 నుంచి 10 ఇట్లా చెక్కులు ఇస్తూ అందరినీ ఆదుకుంటున్న మన సంజయ్ సారు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మన కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో తీసుకుపోతారని ఆశిస్తూ, ఇది ఒకటే కాదు సార్, ఇప్పుడు తిరుపతి చెప్పినట్టు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి దానికి అన్ని అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని వర్గాలకు సేవ చేస్తూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు ఇలా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు సంజయ్ సార్ గారికి నమస్కారం.
చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ జగిత్యాలకు ఈరోజు సంజయ్ అన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా దొరకడం మా అందరి నాయకుల అదృష్టం, జగిత్యాల కాన్స్టిట్యున్సీ ప్రజల అదృష్టం అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకు అని అంటే ఏదో ఆయన ముందర పొగుడదామని కాదు, నా అటువంటి వాళ్ళు సపోజ్ నేనే చెప్తున్నా, నా అటువంటి వాళ్ళు అయినా కూడా సార్ ఆయన మనోడు కాదు, ఆయన ఇచ్చేది చెక్కించు, ఎందుకు ఆయన ఇచ్చు పెట్టాలి సార్ అంటే గదే ముందర ఎవరు చెప్తాడు ఆయనకు, మనం సాయం చేస్తే వాడే మన దగ్గరికి వస్తాడు. ఏదైనా కూడా మనం పనిచేసి వాళ్ళ దగ్గరికి పోవాలి కానీ అటువంటి మాటలు చెప్పొద్దు అనే వ్యక్తి సంజయ్ అన్న. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎవరో ఏదో అపోహలకు పోయి ఆయన మీద ఏదో నిందలేసినంత మాత్రాన దయచేసి ఎవరి వీపు వాళ్ళ కనబడది చూసుకొని తన మీద ఆరోపణ చేయాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you.
నుంచి ముఖ్యమంత్రి వరకు ప్రజల అభిష్టం మేరకు ప్రజలు కోరుకున్న విధంగా వారికి సేవ చేసే వ్యక్తే నాయకుడు అవుతాడు. ఎవరైనా ఒక వ్యక్తి ప్రజాప్రతినిధి ఎన్నిక కావచ్చు, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, ఒకసారి ఎన్నికైన తర్వాత ఆ 5 సంవత్సరాలు ఆయన చేసినటువంటి పర్ఫార్మెన్స్ మీదనే రెండోసారి ఎన్నిక ఉంటుంది. ఏ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ప్రజలు గత 5 సంవత్సరాల్లో ఏం చేసిండు అని ఒక నిర్ణయానికి వచ్చే రెండవసారి ఎమ్మెల్యేగా కానీ ఇంకా ప్రజాప్రతినిధి ఎన్నుకుంటారు. ఆ కోవలో మన జగిత్యాల జిల్లాలో మరి పోటీ చేసి రెండవసారి పెద్ద మేరతో మనం గెలిపించుకున్నామంటే వారు చేసినటువంటి సేవలే దీనికి తార్కాణం. జగిత్యాల నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా, సంక్షేమం ఉన్నటువంటి నియోజకవర్గం తీర్చిదిద్దడానికి ప్రతిరోజు ప్రజల్లో ఉంటూ మనకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఇచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ సంజయ్ కుమార్ గారు.
సంజయ్ అన్న జగిత్యాల కాన్స్టిట్యున్సీని అగ్రగామిగా తీసుకుపోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బహుశా ఏ ఎమ్మెల్యే చేయనటువంటి ఈ యొక్క CMRF చెక్కులు లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక నెలలనే ఒక 3-4 సార్లు పంపకం జరుగుతుంది. మరి ఇటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మనకు ఇదే కాదు, ప్రతి గ్రామంలో అన్న మాకు ఈ పని ఉందంటే తప్పకుండా వారు ముందుండి ఆ యొక్క పనిని నిర్వర్తించడం జరుగుతుంది. వారికి ధన్యవాదములు.
ఇవాళ మీరు అందరూ కూడా ఒక సేవ చేసే గుణం అని చెప్పి నాకు రాజకీయాల్లో నాకు ఈ అవకాశం ఇచ్చారు. నేను కూడా ఒక డాక్టర్ కూడా చేయొచ్చు కదా అంటే చేస్తుంటే చాలా మంది ఎన్నో కార్యక్రమాలు, కానీ ఇంకా పెద్ద ఎత్తున విస్తృతంగా చేయాలంటే మనకు రాజకీయాలకు వస్తే మనం ముందుంటామని చెప్పి నేను రాజకీయ కుటుంబంలోకి వచ్చిన, ఏదో అటే ఊడిపాటు కాదు. ఆ కాలంలో అక్కడ ఇందిరమ్మ భూములు మా ఊర్లో మా నారాయణ మాజీ సర్పంచ్ రవీంద్ర రెడ్డి ఉన్నారు. ఆ కాలంలో ఇందిరమ్మ అక్రమం కూడా కట్టాను. మా రాజన్న కూడా ఉన్నాడు, చూస్తున్నాడు. అప్పుడే మంత్రులు వాళ్ళందరినీ మా ఊర్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, చిన్నప్పటికెళ్ళి చూసినాను. సో తదనుగుణంగా ప్రజలకు ఎట్లా చేయాలి అనే ఆలోచనతోటి మరి గతంలో అప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఈరోజు ఎన్నో పనులు చేయడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు వివిధ సమస్యలు పోయినసారి పేరుకపోయి ఉండే. నా బాధ్యత దవాఖాన ఆగిపోయింది, మెడికల్ కాలేజ్, దానికి జర ముందుగా నిధులు తేవాలి, లేదా కొత్తగా స్కూల్ వస్తున్నాయి తీసుకురావాలి, కొత్త మండలం అయింది బీర్పూర్, ఆడుకో కొత్త బడి తేవాలి, కొత్త దవాఖాన తేవాలి. Jagityal మండలంలో నన్ను పెద్ద మేయాలతో మీరు గెలిపించారు. మరి ఆ సందర్భంలో లక్ష్మీపూర్ గోదావఖాన, దీపాలపేట గోదావఖాన, తాకలపల్లి గోదావఖాన, అంతర్గామ గోదావఖాన, మరి ఒక డాక్టర్ కాబట్టి ఈ రకంగా ఎక్కువ నిధులు తీసుకొచ్చు. అట్లనే Jagityal నడిబొడ్డున మహిళా కాలేజీ ఉంటుంది, అరకుర వసతి 5.5 కోట్లు తెచ్చి అలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసింది. కాన్పూర్ టిఆర్ గారి పక్కన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ బ్రహ్మాండంగా ప్రారంభం చేసుకున్నాం. దళితులకు సంబంధించి అమ్మాయిలది అలా 20% వేరే వాళ్ళకు ఉండొచ్చు. గొల్లపల్లి రోడ్డుకు డిగ్రీ కళాశాల క్యాన్సల్ అయిపోయింది కొత్త ప్రభుత్వం వచ్చేకంటే ముందే క్యాన్సల్ అయింది పాత ప్రభుత్వంలో. గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి చాలా మంది అంటారు ఎందుకు పోయిందంటే ఇవాళ ప్రతి సంవత్సరం 240 మంది పేద వాళ్ళకు అమ్మాయిలకి ఇవాళ డిగ్రీ, భోజనము, బట్టలు, పుస్తకాలు, మంచి విద్య ఆ స్కాలర్షిప్ అందుతుంది. అంటే ఇట్లా మన ప్రభుత్వంతో కలిసి పనిచేయడం వల్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. మనం చూసాం ఈ ప్రభుత్వం మారినాక నేను ఇంకా అటే ఉండింది, నా పక్కకి ఇటు చూసే వరకు ఒక ఎంపీపీ పోయాడు అంటే అరే ఎందుకు వెళ్ళాలంటే మరి పనులు కావాలి కదా సార్, ఇటు చూసే వరకు మున్సిపల్ చైర్మన్ పోయాడు.
ఇటు చూసే వారికి ఇంకో ఎంపీపీ పోయాడు, మా కౌన్సిలర్లు పోయారు, వాళ్ళంతా కారు గుర్తు మీద గెలిచిన వాళ్ళే. కండువ కప్పిన వాళ్ళు ఎవరంటే చేతి గుర్తు మీద ఉన్నారు. కారు గుర్తు మీద గెలిచిన వాళ్ళకు కండ కప్పిన వాళ్ళు చేతి గుర్తు మీద Jagityal కప్పారు. ఇక ఇప్పుడు మాట్లాడుతుంటారు, ఇక నేను పట్టించుకోదలుచుకోలే. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇప్పుడే మా పొలాస నాయకులు వచ్చారు, కమిటీలు వేసుకున్నాం, బీర్పూర్ కమిటీ వేసుకున్నాం. నాకు ఒక శిష్యులు లెక్క సర్పంచ్ ఇబ్బంది పడ్డారు. అట్లా చాలా మంది వాళ్ళ బిల్లులు తీసుకొచ్చి ఇవాళ మైక్ పట్టుకొని కృతజ్ఞతలు చెప్పేందుకు కూడా తమ్ముడికి చిన్నవాడైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకో పక్క సతీష్ ఉన్నాడు, గ్రామ పంచాయతీ కూలగొట్టుకున్నాడు. ఊర్లో అంటున్నారు గ్రామ పంచాయతీ కూలగొట్టి సతీష్ కట్టకపోయాడు. మరి బిల్లు వస్తుందో తెలియదా, రాదో తెలియదా, నా ఇంట్లో ఉండే అన్ని నీకు భరోసా ఇస్తున్నా, అది నీ గౌరవం కాపాడుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఎట్లా చెప్పాలనుకున్నా అంటే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం ఉంది కాబట్టి, ఆ ప్రభుత్వ సహకారం ఉంది కాబట్టి ఇవాళ రాష్ట్రంలో గోదాములు ఎక్కువ ఎక్కడైనా మన పంట పండించి దాచిపెడుతుంది అంటే Jagityal నియోజకవర్గంలో ఇక్కడ జాబితాపూర్ కాడ కడుతున్నాం, పోయి చూసిరాని చెప్పి సందర్భంగా చెప్తున్నా. రాష్ట్రంలో ఎక్కువ అంత ధైర్యంగా చెప్తున్నా. ఇంకా కూడా ఇస్తా అన్నారు మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. కొద్దిగా తాటిపల్లి దిక్కు దాగా చూపెట్టుకున్నా అని చెప్పారు. మరి మా గంగారెడ్డి అంజన్న శంకరాన్ని ఎడుగు పెడతారు, చూపెడితే అలా కూడా బ్రహ్మాండంగా కట్టిస్తారు. అంటే ఈ రకంగా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇవన్నిటి కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. కొంతమందికి కొద్దిగా అనిపిస్తుంది, అరే అటుకెళ్ళి గెలిచి మళ్ళీ ఇందిరమ్మ అంటున్నాను. ఆ అనేటోళ్ళు అంతకుముందు ఇందిరాగాంధీ తిట్టుకోవాలి 83లో నాకు ఎరికే. ఇందిరాగాంధీ జగిత్యాలకు వచ్చినప్పుడు, ఇందిరమ్మ జగిత్యాలకు వచ్చినప్పుడు ఇందిరమ్మ తిట్టుకోవాలి. అటుకి వచ్చి మళ్ళీ ఇందిరమ్మ ఫోటో పెట్టుకుంటారు, ఇందిరమ్మ పేరు పెట్టుకుంటారు. కాబట్టి ప్రభుత్వాలల్లో కలిసి పనిచేసేట్లా ప్రజల కోసం ఖచ్చితంగా చేస్తాం. ముందు ఇందిరమ్మ పార్టీకి పనిచేసిన వాళ్ళు మా తిరుపతి కూడా అదే చేసాడు, దామోదర్ అయితే 30 ఏళ్ళు చేసాడు, కొంత జేఆర్ వేరే రకరకాలుగా ఉంటుంది. మా నాన్నగారు 40 ఏళ్ళు చేసాడు. నేను కూడా అటు అంతకుముందు ఓటేసాను, జెండా పట్టుకొని తిరిగిన, జెండా పట్టుకొని తిరిగిన మా మల్లెడ్డి కూడా తిరిగినాడు. కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ ముఖ్యంగా ఎందుకు గెలిపిస్తారు? ప్రజలు సేవ చేయాలని గెలిపిస్తారు, పని చేయాలని గెలిపిస్తారు, మంచిగా కలిసిమెలిసి ఉండాలని గెలిపిస్తారు. దాంట్లో నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నేను అందరికీ సేవ చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజు 63 మందికి 13.5 లక్షల రూపాయల చెక్కులు మంజూరు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సపోర్ట్ చెప్తున్నాను. మరి దీంతో పాటుగా ఇవాళ చెక్కులు తీసుకోవడానికి చాలా మంది వచ్చారు. రోజు టీవీలో ముఖ్యమంత్రి తిట్టంగా చూస్తారు, కానీ నెల కరెంటు బిల్లు బంద్ అయింది మీరు చూస్తారా లేదా? ఫ్రీ అయిందా లేదా?
దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం వచ్చిందా? వచ్చిందా? ఫ్రీ బస్సులు వచ్చిందా? మరి ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రైతు బంధు కూడా 5,000 నుంచి 6,000 వేసింది. 5,000 నుంచి 6,000 పెరిగింది. ఇంకా ఒక్కడొక్కడొక్కడు తప్పకుండా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అవుతుంది. గత ప్రభుత్వంలో అంతకుముందు Jagityal పట్టణానికి అత్యధిక ఇండ్లు తీసుకొచ్చింది. మరి పల్లెటూళ్ళలో తేలేకపోయినాం. ఇవాళ చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ ఊరికైనా 5, 10, 20, 30 ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నారు. తమ్ముడు జాబితాపూర్ 40 అంటున్నాడు. కళ్ళపల్లి కానీ అయితే 2 ఇల్లు మొత్తం కట్టించిండు మా సర్పంచ్ శేఖర్ గారు. గృహప్రవేశం కూడా అయిపోయింది, ఇళ్ళల్లో కూడా పోయింది. అంటే ఆ రకమైన మంచి కార్యక్రమాలు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతున్నాయి. దాంట్లో మేమందరం కూడా భాగస్వాములు అయినందుకు సంతోషపడుతూ ఈనాటి కార్యక్రమం ప్రసారం చేసిన మా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు.